సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ తొంభై రెండవ జయంతి, ప్రజా యుద్ధ నౌక గద్దర్ రెండవ వర్ధంతి వేడుకలు ప్రజా సంఘాల నాయకులు ఘనంగా నిర్వహించారు. ప్రజలందరి భాగస్వామ్యంతోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాధ్యమవుతుందని గ్రహించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను ప్రజలందరికీ తెలియజేసిన చైతన్యపరిచారని అన్నారు. ప్రొఫెసర్ జయశంకర్, గద్దర్ జీవితాలను స్ఫూర్తిగా తీసుకుని నేటి యువత ముందుకెళ్లాలని సూచించారు.
ఆశయాలను జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న, జోహార్. సాధిద్దాం సాధిద్దాం అమరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరుల ఆశయాలను. జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ గద్దరన్న, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. అన్నలారా, ఈరోజు మరి ఒక తెలంగాణకే తలమానికమైనటువంటి ఇద్దరు వ్యక్తులు మృతి చెందినటువంటి రోజు. అదేవిధంగా మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క తొంభై రెండవ జయంతి కార్యక్రమం సందర్భంగా ఈరోజు మనం అందరం ఇక్కడ కలుసుకున్నాం. అలాగే మరి తాడిత పీడిత ప్రజల పక్షాన నిలబడి ప్రజా చైతన్యం కోసం నిరంతరం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి ప్రజాయుద్ధ నౌక పోరాట యోధుడు.
నమస్కారం. ఈరోజు మన ఇద్దరు తెలుగు బిడ్డలు మనకే కాదు ప్రపంచానికి, భారతదేశానికి ఒక లెజెండర్స్గా స్ఫూర్తి తీసుకున్నటువంటి ఇచ్చినటువంటి గొప్ప మేధావులు, పోరాట యోధులు అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి నూట డెబ్బై రెండవ జయంతి, అదే గద్దరన్న మన ప్రాంతానికి చాలాసార్లు వచ్చింది. మన రెండో వర్ధంతి. ఈ ప్రాంతానికి ప్రత్యేకంగా వీరిద్దరి సేవలు బాగా ఉపయోగపడ్డాయి. తెలంగాణ కోసం జీవితాంతం పెళ్లి చేసుకోకుండా మరో తెలంగాణ గాంధీ కన్నా అంబేద్కర్ స్థాయిలో, గాంధీ స్థాయిలో సిద్ధాంతకర్తగా గుర్తింపు పొందిన జయశంకర్ సార్. అదేవిధంగా మరి నిజంగా మన ప్రాంతంలో.